Hi friends, Mohan Drive Zone స్వాగతం. చాలామందికి ఏంటంటే జాయిన్ అయిన తర్వాత ఒక 7 డేస్ వరకు స్టీరింగ్ మూమెంట్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే 7-8 డేస్ వరకు స్టీరింగ్ ఏ టైంలో తిప్పాలి, ఎంత తిప్పాలి, మళ్ళీ ఏ టైంలో స్ట్రైట్ చేయాలనేది చాలా డౌట్ఫుల్గా ఉంటుంది. ఎల్ కటింగ్స్ దగ్గర కన్ఫ్యూజ్ అయిపోయి పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది బండి. అంటే లేట్గా స్ట్రైట్ చేయడం, లేదంటే ముందుగా తిప్పేసి ముందుగా స్ట్రైట్ చేయడం, కరెక్ట్గా టర్నింగ్కి సరిపడ్డా టర్న్ చేయలేరు. టర్నింగ్ దగ్గర ఎంత తిప్పాలి, ఏ టైంలో తిప్పాలి అనేది టర్నింగ్ దగ్గర చాలా క్లియర్గా స్టీరింగ్ గురించి చెప్పబోతున్నాను. ప్రతి టర్నింగ్ సేమ్ సైజులో ఉండదు. కొన్ని టర్నింగ్స్ బ్రాడ్గా ఉంటాయి, కొన్ని టర్నింగ్స్ షార్ప్గా ఉంటాయి, ఇమీడియట్గా తిప్పాల్సిన టర్నింగ్స్ కూడా ఉంటాయి. సో ఇలాంటి వాటికి ఎంత తిప్పాలి స్టీరింగ్, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే ఒకటి చెప్పగలను, మనకి లోకల్ రోడ్స్లో ఉండే టర్నింగ్స్ అన్నీ 85% హాఫ్ రౌండ్తో టర్న్ కంప్లీట్ చేయొచ్చు. Any L cutting half round. Half round అంటే ఎంత అంటే ఇదే హాఫ్ రౌండ్. ఓకే, ఇది స్ట్రైట్ పొజిషన్ కదా. ఈ హ్యాండిల్ ఇక్కడ వరకు వస్తే హాఫ్ రౌండ్, ఇదే హ్యాండిల్ మొత్తం తిరిగి ఇక్కడ వరకు వస్తే వన్ రౌండ్. అంటే ఇది హాఫ్ రౌండ్, ఇది హాఫ్ రౌండ్, ఇది వన్ సర్కిల్ ఇది కదా. సో మనకి ప్రతి టర్నింగ్ దగ్గర వన్ సర్కిల్ వరకు అవసరం ఉండదు. మ్యాక్సిమం 90%, 85% టర్నింగ్స్కి మనము హాఫ్ రౌండ్తోనే సరిపెడుతుంటాం. అంటే హాఫ్ రౌండ్తో పని అయిపోతుంది మనకి, కరెక్ట్గా టర్నింగ్ అయిపోతుంది. కానీ కొన్ని టర్నింగ్స్ కొంచెం ఎక్కువ తిప్పాల్సి ఉంటుంది. ఏ ప్లేస్లో మనం టర్న్ తీయాలి, ఏ విధంగా టర్న్ తీయాలి అనేది ఈ వీడియోలో ఒక 10 టర్నింగ్స్ తిప్పి మీకు చూపిస్తాను. ఓకే, స్టీరింగ్ పట్టుకునే విధానం మాత్రం మీరు ఇలానే పట్టుకోవాలి, ఇలా ఇలా పట్టుకోవాలి. ఓకే, తర్వాత క్లాక్ వైజ్ అన్నీ చెప్పాను కదా, క్లాక్స్లో ఎలాగా అని అన్నీ చెప్పాను. ఇందులో ఇంకా అవేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కాకపోతే ఎక్కువ సమస్య ఎక్కడంటే ఒక 7 డేస్ వరకు లెర్నర్కి టర్నింగ్ తీయడం రావట్లేదు. సో అందుకు నేను ఈ క్లాస్ తీసుకోవాలనుకుంటున్నాను. బండి ఆల్రెడీ స్టార్ట్లోనే ఉంది, సీట్ బెల్ట్ పెట్టాను. ఇప్పుడు ఫస్ట్ గేర్ వేశాను. సో ఈ టర్నింగ్ అయితే ఏ పాయింట్లో తీసుకుంటున్నానో అంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనేమో, ఎందుకంటే లెఫ్ట్లో ఆపాను కదా. సో నెక్స్ట్ టర్న్ నుంచి ఈ టర్న్ అయితే నార్మల్గా తీస్తున్నాను.
ఈ టర్న్ అయితే నార్మల్గా తీస్తున్నాను.
నెక్స్ట్ టర్న్ నుంచి నేను ఎంత ఏ పాయింట్లో మనం టర్న్ చేయాలనేది మీకు చూపిస్తాను. చూసారా, హాఫ్ రౌండ్ తిప్పాను. హాఫ్ రౌండ్ తిప్పి వెయిట్ చేస్తున్నాను. అది టర్నింగ్ ఎక్కడికి వెళ్తుందో గమనించండి. అంటే మీకు 95% హాఫ్ రౌండ్లోనే సరిపోద్దని చెప్పాను కదా. సో ఈ విధంగా చూసారా, ఇలా సరిపోయిందనమాట. ఇప్పుడు స్ట్రైట్ చేస్తున్నాను. ఓకే, కొన్ని దగ్గర హాఫ్ రౌండ్ కంటే కొంచెం ఎక్కువ తిప్పాల్సి వస్తుంది, కానీ మ్యాక్సిమం టర్నింగ్స్ అన్నీ హాఫ్ రౌండ్తోనే సరిపోతాయి అనమాట. కానీ టైంకి తిప్పాలి, కరెక్ట్ టైంకి తిప్పాలి. ఓకే, ఇప్పుడు స్టీరింగ్ స్ట్రైట్ పొజిషన్లో పట్టుకున్నాను, ఎటు తిప్పక్కర్లేదు, రోడ్ స్ట్రైట్గానే ఉంది ఆల్రెడీ. సో మన ముందు టూ వీలర్ వస్తుంది కాబట్టి ఓకే. ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకోబోతున్నాను. లెఫ్ట్ టర్న్ చాలా షార్ప్గా తిప్పాలి కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక హాఫ్ సర్కిల్ తిప్పుతాను. నేను ఇక్కడ ఒక హాఫ్ సర్కిల్ తిప్పాను. హాఫ్ సర్కిల్ కంటే ఇక్కడ ఒక సర్కిల్ తిప్పాను. ఎందుకంటే ఇక్కడ ఒక సర్కిల్ వరకు ఎందుకు తిప్పామంటే లెఫ్ట్ టర్న్ ప్లస్ షార్ప్గా ఇమీడియట్గా టర్న్ తీయాలి కాబట్టి ఇలా తిప్పాను. ఓకే, ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఇది స్ట్రైట్ చేస్తాను రోడ్కి స్ట్రైట్ రాగానే. కానీ ఇంకొక విషయం ఏంటంటే టర్నింగ్ ఏ టైంలో తిప్పాలి. ఓకే, టర్నింగ్ ఏ టైంలో తిప్పాలంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను. మన ఫ్రంట్ వీల్స్ ఆల్మోస్ట్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసారా, టర్నింగ్ దగ్గరికి వెళ్ళిపోయి నేను రైట్కి ఇలా తిప్పాను, ఒక సర్కిల్ తిప్పాను. ఓకే, తిప్పి ఇలా స్ట్రైట్ చేశాను. ఓకే, మళ్ళీ స్ట్రైట్ చేస్తాను ఈ విధంగా. మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ప్రతి టర్నింగ్ దగ్గర ఒక సర్కిల్ ఎందుకు తిప్పుతున్నామంటే ఇవి చాలా చిన్న చిన్న గల్లీస్ ఇవి. ఓకే, అందుకు ఒక సర్కిల్ వరకు తిప్పాల్సి వస్తుంది. ఇక్కడ హాఫ్ సర్కిల్ తిప్పాను, సరిపోదు కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ వన్ సర్కిల్ వరకు తిప్పేసాను. ఓకే, ఈ విధంగా. ఓకే, కరెక్ట్. మళ్ళీ ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. తర్వాత ఎప్పుడు స్ట్రైట్ చేయాలి, టర్నింగ్ తీసుకున్న తర్వాత సపోజ్ టర్నింగ్ ఎంతో హాఫ్ రౌండ్ వన్ సర్కిల్ అంతా తిప్పామనుకోండి, ఏ టైంలో స్ట్రైట్ చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడు లెఫ్ట్కి టర్న్ తీస్తున్నాను, లెఫ్ట్కి ఒక సర్కిల్ వరకు తిప్పేసాను. మనం ఎప్పుడు మళ్ళీ స్ట్రైట్ చేయాలంటే ఈ రోడ్డు మనకి క్లియర్గా కనిపించిన తర్వాత స్టీరింగ్ వదిలేయడమే, స్ట్రైట్ చేసేయడమే. అంటే ఈ రోడ్డుకి వెహికల్ కరెక్ట్గా ప్యారలల్గా వస్తేనే స్ట్రైట్ చేయాలి. ఓకే, ముందుగా స్ట్రైట్ చేయకూడదు. సపోజ్ ఇంకొకసారి నేను చూడండి, ఒక 10 టర్న్స్ అని చెప్పాను కదా, ఒక 3-4 టర్న్స్ అయ్యాయి కదా, ఇంకొంచెం తీస్తున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేస్తున్నాను. లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేశాను. లెఫ్ట్ టర్న్కి ఎంతో కొంత తిప్పాను అనుకోండి, ఒక హాఫ్ రౌండ్ వన్ రౌండ్ ఎంతో కొంత. ఇప్పుడు లెఫ్ట్కి తిప్పుతున్నాను చూడండి, ఎంత సరిపోయింది, ఒక హాఫ్ రౌండ్ తిప్పాను. ఓకే, హాఫ్ రౌండ్ తిప్పాను, పట్టుకున్నాను. మళ్ళీ మనం ఎప్పుడు ఈ హాఫ్ రౌండ్ని స్ట్రైట్ చేయాలంటే ఈ రోడ్డుకి స్ట్రైట్ రాగానే స్ట్రైట్ చేయాలి. చూడండి, ఇప్పుడు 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 స్ట్రైట్ చేసేయచ్చు ఇలా. అంటే ఈ రోడ్డుకి క్లియర్గా బండి స్ట్రైట్ అయిన వెంటనే స్టీరింగ్ స్ట్రైట్ చేసేయచ్చు, అంతవరకు స్ట్రైట్ చేయకూడదు. మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. అక్కడ హాఫ్ రౌండ్ తిప్పాను కదా, సో ఇక్కడ కూడా ఒక హాఫ్ రౌండ్ తిప్పి పట్టుకుంటాను. సరిపోతుందో లేదో చూద్దాం. హాఫ్ రౌండ్ తిప్పాను, కొంచెం బ్రాడ్గా వెళ్ళిపోతుంది కదా, ఇంకొంచెం తిప్పాను. చూసారా, హాఫ్ రౌండ్ సరిపోలేదు. ఓకే, అంటే చిన్న రోడ్ అయితే హాఫ్ రౌండ్ సరిపోదు, చిన్న టర్న్ అయితే. ఇది స్ట్రైట్ పొజిషన్. నేను స్ట్రైట్ ఎప్పుడు చేశాను, ఈ రోడ్డుకి స్ట్రైట్ రాగానే స్ట్రైట్ చేశాను. ఓకే, అర్థమైందా? ఇప్పుడు రైట్ టర్న్ తీసుకుంటున్నాను. ఇప్పుడు రైట్ టర్న్ తీసేటప్పుడు టర్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, మన ఫ్రంట్ వీల్స్ ఆల్మోస్ట్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళిపోయాక టర్న్ స్టార్ట్ చేస్తున్నాను. ఇలా ఇలా స్టార్ట్ చేశాను కదా. ఇప్పుడు నేను ఎప్పుడు స్ట్రైట్ చేయాలి, ఎప్పుడు స్ట్రైట్ చేయాలి? రోడ్డు స్ట్రైట్ ఇప్పుడు స్ట్రైట్ కనిపించింది కాబట్టి ఇప్పుడు స్ట్రైట్ చేసేయడమే. అలా ఈ విధంగా మనము టర్నింగ్స్ అనేవి టర్న్ తీసిన తర్వాత స్ట్రైట్ చేయడం అనేది ఈ విధంగా ఉంటుంది. సపోజ్ ఇప్పుడు రైట్ టర్న్ తీసుకుంటాను, రైట్ టర్న్ తీసుకుంటున్నాను. రైట్ ఇండికేటర్ ఆన్ చేసి రైట్కి తిప్పాను, ఎంత హాఫ్ రౌండ్ కంటే కొంచెం ఎక్కువ తిప్పాను. తిప్పిన తర్వాత ఇలా పట్టుకున్నాను కదా, మళ్ళీ స్ట్రైట్ ఎప్పుడు చేయాలి? తిప్పుతున్నాను తిప్పుతున్నాను, ఇంకా వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, ఇది స్ట్రైట్ అనమాట. ఓకే, ఇలా స్ట్రైట్ చేసేయచ్చు, అంటే రన్నింగ్లోనే చేసేయచ్చు, కాకపోతే మీకు అర్థం కావాలని ఇప్పుడు ఇలా స్ట్రైట్ చేయొచ్చు. ఓకే, ఈ విధంగా మళ్ళీ కొన్ని టర్నింగ్స్ తీసుకుంటాను. ఓకే, స్టీరింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత మీరు టర్నింగ్స్ తీసుకునేటప్పుడు కొంచెం స్లో మెయింటైన్ చేయాలి. మీకు టర్నింగ్స్ అర్థమయ్యే వరకు ఫస్ట్ సెకండ్ గేర్స్లోనే ఉండాలి, మ్యాక్సిమం ఫస్ట్ గేర్లోనే ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న టర్నింగ్స్ అప్పుడు ఫస్ట్ గేర్లో ఉంటే ఈజీగా మీరు టర్న్ చేయగలరు. అలా కొంచెం డెవలప్ అయిందంటే సెకండ్ గేర్లో కూడా టర్న్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు నేను లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. టర్నింగ్ కోసం చూసారా, ఫ్రంట్ వీల్స్ ఇది ఎంటర్ అయిన తర్వాత టర్న్ స్టార్ట్ చేశాను. మళ్ళీ స్ట్రైట్ ఎప్పుడు చూడండి, స్ట్రైట్ అవ్వలేదు, ఇది స్ట్రైట్ వచ్చింది కాబట్టి స్ట్రైట్ చేస్తాను ఈ విధంగా. ఓకే, ఈ విధంగా టర్న్ స్టార్ట్ చేయొచ్చు. కానీ మనకి లెఫ్ట్ టర్న్ ఎప్పుడైనా సరే మీరు గమనించండి, లెఫ్ట్ టర్న్ ఎప్పుడైనా సరే ఈ కార్నర్ నుంచి టర్న్ చేస్తాం. చూడండి, ఈ కార్నర్ నుంచి ఇమీడియట్గా టర్న్ చేస్తాం లెఫ్ట్ టర్న్. రైట్ టర్న్ మాత్రం కొంచెం లేట్గా చేస్తాం. ఇక్కడ ఏదో వర్క్ చేస్తున్నారా? ఓకే, ఇది స్ట్రైట్. ఓకే, ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. చూడండి, టర్నింగ్ ఎక్కడ స్టార్ట్ చేస్తున్నాను, ఇదిగో ఇలా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఫ్రంట్ వీల్స్ ఆల్మోస్ట్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళిపోయాక స్టార్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇలా స్ట్రైట్ అవ్వగానే స్టీరింగ్ వదిలేసాను, ఆటోమేటిక్గా స్ట్రైట్ అయిపోయింది. ఓకే, ఈ విధంగా. ఓకే, మళ్ళీ రైట్ టర్న్ తీసుకుంటున్నాను, మళ్ళీ రైట్ టర్న్ తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు రైట్ టర్న్ తీసుకునేటప్పుడు కూడా ఒక సర్కిల్ తిప్పాను అనుకోండి, అంటే చిన్న రోడ్డు కదా ఇది, ఒక సర్కిల్ తిప్పిన తర్వాత స్ట్రైట్ రాగానే స్ట్రైట్ చేస్తాను. చూసారా, స్ట్రైట్ వచ్చేసిన వెంటనే స్టీరింగ్ వదిలేసాను, స్ట్రైట్ అయిపోయింది. ఈ విధంగా ఇంత కూల్గా మీరు ప్రయత్నించండి టర్నింగ్స్లో. ఓకే, మరి ఎక్కువ అంటే గాబరాగా స్పీడ్ పెంచేసి హడావిడిగా చేశారంటే మీరు కరెక్ట్గా చేయలేరు అనమాట. ఓకే, మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. ఓకే, చూసారా, టర్నింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్రంట్ వీల్స్ టర్నింగ్లోకి వచ్చిన తర్వాత టర్న్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు స్ట్రైట్ చేస్తున్నాను. ఈ విధంగా మనకి మెయిన్ రోడ్స్లో టర్నింగ్స్ ఎప్పుడు మనం ఎంత ఇంత తిప్పము.
Okay okay, pipe main రోడ్లో టర్నింగ్స్ మనం ఎంత ఎంత తిప్పం, కొంచెం కొంచెం తిప్పుతాం, హాఫ్ రౌండ్ మ్యాక్సిమం. ఎలాంటి టర్న్ అయినా హాఫ్ రౌండ్తో సరిపోతుంది. ఇలాంటి దగ్గర ఏంటంటే మరీ కంజెస్టెడ్గా ఉంటుంది కదా, ఇమ్మీడియట్ టర్న్ షార్ప్ టర్న్ తిప్పాలి. ఇప్పుడు మళ్ళీ left turn, left turn close turn కాబట్టి కొంచెం ఎక్కువ తిప్పాల్సి ఉంటుంది. టర్నింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను, ఇలా తిప్పాను కదా. తిప్పిన తర్వాత మళ్ళీ ఎప్పుడు స్ట్రైట్ చేయాలి, ఈ రోడ్డుకి ఫేసింగ్ రాగానే వదిలేయడమే స్టీరింగ్, ఈజీగా అలా టర్న్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు లెఫ్ట్ టర్న్ మళ్ళీ చూడండి. ఓకే, ఇప్పుడు ఇలా టర్న్, మళ్ళీ ఎప్పుడు స్ట్రైట్ చేయాలి, ఈ రోడ్డుకి ఫేసింగ్ రాగానే ఇప్పుడు స్ట్రైట్ చేస్తున్నాను. ఈ విధంగా చేయొచ్చు. ఓకే, ఈ విధంగా స్ట్రైట్ చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ కొంచెం బ్రేక్ వేస్తున్నాను. ఇప్పుడు రైట్ టర్న్, ఇప్పుడు అలా రైట్కి వెళ్తున్నాను, రైట్ టర్న్ తీసుకుంటున్నాను, రైట్ టర్న్ తీసుకుంటున్నాను. రైట్ కొంచెం బ్రాడ్గా తీసుకోవాలి కదా. ఓకే, ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్ రాగానే ఇప్పుడు స్ట్రైట్ చేస్తాను. స్ట్రైట్ రాగానే స్టీరింగ్ స్ట్రైట్ చేసేయచ్చు. ఈ విధంగా స్ట్రైట్ రాగానే చేసేయచ్చు. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. టర్నింగ్స్ చాలా తీస్తాను, సరిపోతలే. ఇప్పుడు టర్న్ లెఫ్ట్. ఓకే, ఇప్పుడు టర్న్ లెఫ్ట్ తిప్పాను. ఎప్పుడు స్ట్రైట్ చేస్తున్నాను, ఇది స్ట్రైట్, కరెక్ట్గా స్ట్రైట్ రోడ్ స్ట్రైట్గా వచ్చిందంటే స్ట్రైట్ చేసేయడమే ఈ విధంగా. ఓకే, ఫైనల్గా అక్కడ ఒక టర్న్ తీసి ఆపేస్తాను. ఓకే, లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేస్తున్నాను. లెఫ్ట్ టర్న్ చూడండి, లెఫ్ట్ టర్న్ కోసం నేను హాఫ్ రౌండ్ తిప్పుతాను. టర్నింగ్ వచ్చింది, హాఫ్ రౌండ్ తిప్పాను. ఇక్కడ బస్సు కూడా ఉంది, హాఫ్ రౌండ్ చాలు. ఇంకా ఫేసింగ్ రాకుండానే కొంచెం రైట్ తిప్పుతాను, ఎందుకంటే బస్సు ఉంది కదా. ఓకే, మళ్ళీ స్ట్రైట్ చేస్తున్నాను. ఈ విధంగా ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఇప్పుడు లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేసుకొని లెఫ్ట్లో ఆపుతున్నాను. ఓకే, ఆపాను. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం టర్న్ తీసేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. టర్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్ట్రైట్ చేసుకోవాలి స్టీరింగ్, ఈ రెండు పాయింట్సే మీకు క్లియర్గా చెప్పాను. టర్నింగ్ స్టార్ట్ చేయాలంటే మన ఫ్రంట్ వీల్స్ ఆల్మోస్ట్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళిపోవాలి, అప్పుడు టర్న్ చేయాలి. ఎప్పుడు స్ట్రైట్ చేయాలంటే మనం అవతల రోడ్కి, మనం ఏ రోడ్కి అయితే టర్న్ చేసామో ఆ రోడ్లో మన వెహికల్ స్ట్రైట్ అయిపోయిన తర్వాత స్టీరింగ్ స్ట్రైట్ చేయాలి. ఈ విషయం చాలా క్లియర్గా చెప్పాను, అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ చేస్తాను ఇలాంటి వీడియోని, ఇలాంటి అంటే స్టీరింగ్ టిప్స్ వీడియో చేస్తాను, నో ప్రాబ్లం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.